రవ్వ లడ్డూని ఎప్పుడు తయారు చేసే విధానంలో కాకుండా నేను చెప్పే విధానంలో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. అలాగే చాలా రోజులు ఫ్రెష్గా అయితే నిల్వ ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఘీ అయితే వేసుకోండి. నేను రెండు నుండి మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకుందాం దోరగా. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, చాలా బాగా వేగుతాయి. అలాగే తినేటప్పుడు క్రిస్పీగా మనకి పంటికైతే తగులుతూ ఉంటాయి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఇంకొంచెం వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేస్తున్నాను. ఎండు కొబ్బరి ముక్కలను కూడా నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కల ఫ్లేవర్ అయితే మన రవ్వ లడ్డుకి చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ఎండు కొబ్బరిని పొడి చేసి కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా తగులుతూ ఉంటే బాగుంటుందని నేను ఇలా వేశాను. ఇప్పుడు అదే కళాయిలో మరి కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఉప్మా రవ్వ అయితే యాడ్ చేశాను. బొంబాయి రవ్వ ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసి ఘీలో బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి కాచి చల్లార్చిన పాలు అయితే ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. పాలు వేసి బాగా కలుపుకోండి. ఉండలు కట్టినా ఏం పర్వాలేదు. తర్వాత మళ్ళీ మనం రవ్వ లడ్డు చేసేటప్పుడు చేతితో కలిపేస్తాము. ఉండలు కట్టినా ఏం ఇబ్బంది లేదు, కలిపేయండి. పాలు వేసి బాగా కలిపిన తర్వాత దీనిలోకి పంచదార కూడా వేసేస్తున్నాను. వన్ కప్కి కొంచెం తక్కువ పంచదార అయితే నేను యాడ్ చేశాను. పంచదార వేసిన తర్వాత టూ మినిట్స్ ఇలా కలుపుకుంటే పంచదార అనేది త్వరగా కరిగిపోతుంది. అలాగే మనం వేసిన పాలు అలాగే పంచదార కూడా రవ్వ కొంచెం పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మన రవ్వ లడ్డు అనేవి చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసి బాగా కలిపేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చూడండి, ఇలా చేత్తో కలుపుకుంటూ ఉండలు చుట్టుకుంటూ ఉండాలి. చేతికైతే నెయ్యి అప్లై చేసుకొని ఉండలు చుట్టుకుంటే ఉండలు బాగా వస్తాయి. చూడండి, ఇలాగా రవ్వ లడ్డు అయితే తయారు చేసుకోవాలి. ఇవి తయారు చేసిన రోజు కంటే నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.